సభలో మన మీద ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఏంటంటే, జనాభాలో యాభై శాతాన్ని పైబడి ఉన్నాం, రాజ్యాధికారాన్ని ఎందుకు అందుకోలేకపోతున్నాం? రాజ్యాధికారం అందుకోవాలంటే ఏకసూత్రం ఆధారంగా రాజ్యాధికారాన్ని ఎవరు ఎప్పుడూ అందుకోలేరు. This is the main point, బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఈ సూత్రమే అమలు జరిగితే భారతీయ జనతా పార్టీ ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై శాతం హిందువులు ఉన్నప్పుడు హిందువులు హిందువులు ఓటేస్తే బీజేపీ అధికారంలోకి ఉండేది. కాబట్టి హిందువులు అంతా కూడా ఉండేటటువంటి ఒక విలక్షణమైనటువంటి ఆలోచన విధానం. వీరిని ఏకీకృతం చేయడానికి ఏం చేస్తే జరుగుతుంది అనేటటువంటి ప్రశ్న. కేవలం ఒక వ్యక్తి బీసీగా ఉన్నంతరాన ఓటు ఎందుకు వేయాలి? ఆ వ్యక్తికి కేవలం బీసీలో పుట్టినంతరాన అతనికి ఓటు వేయాల్సిన అవసరం ఏముంటుంది? ఈ ప్రశ్నలు కింద స్థాయిలో ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. బీసీ అనేది కేవలం ఒక కులం కాదు కదా, దాదాపుగా నూట